గాలేరు నగరి సుజల స్రవంతి వరద కాలువ ద్వారా అన్ని జలాశయాలను నింపి చివరి ఆయకట్టు ఎకరా వరకు నీటిని అందిస్తామని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. బనగానపల్లి నియోజకవర్గం అవుకు మండలంలోని అవుకు జలాశయం కృష్ణా నీటితో నిండిపోవడంతో జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, చల్లా భాస్కర్ రెడ్డి, ఇరిగేషన్ ఉన్నతాధికారులతో కలిసి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కృష్ణా జలాలకు జలహారతి ఇచ్చి సారెను నీటిలో వదిలారు. గాలేరు నగరి సుజల స్రవంతి కాలువలకు పూజలు చేశారు. మూడు గేట్లను ఎత్తి కడప జాయింట్ కలెక్టర్ అదితి సింగ్తో కలిసి గండికోట రిజర్వాయర్కు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ మాట్లాడుతూ రాయలసీమ సస్యశ్యామలం కావాలంటే అది టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందన్నారు.
ఈరోజు వరుణ దేవుడు కూడా పైన వర్షాలు పడడంతో ముఖ్యంగా అతి తక్కువ కాలంలోనే ఈ రోజు మనం అవుకు రిజర్వాయర్ నింపుకొని ఇక్కడ నుంచి మనం కడప జిల్లాకు కూడా నీళ్లు ఇస్తా ఉన్నాము. ఇది ఒక ఆనవాయితీ, ప్రతిసారి కూడా ఇక్కడికి రావటం, వాళ్ళు మనం పక్క జిల్లాలు అయినప్పటికీ ఒక అన్నదమ్ములతో సమానంగా కూడా అందరం ఒక మంచి కార్యక్రమం, పూజా కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతా ఉంది. ఈ రోజు ప్రజలకందరికీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రజలందరికీ కూడా ఒకటి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఈ నీళ్లు కడప జిల్లాకు కానీ అవుకు రిజర్వాయర్కు కానీ కేవలం మూడు రోజుల్లో అవుకు రిజర్వాయర్లో మూడున్నర నాలుగు టీఎంసీల నీళ్లు పెడుతున్నామంటే నాడు తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే గోర్కల్ రిజర్వాయర్ను దశాబ్దాల కాలంగా పెండింగ్ ఉన్నప్పటికీ కొన్ని వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాన్ని కంప్లీట్ చేసి, అదేవిధంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం కేవలం కమిషన్ల కోసం మట్టి వర్కులు కాలువలను మాత్రమే తవ్వినటువంటి ఆ యొక్క జిఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా ఈ రోజు ఇరవై వేల క్యూసెక్లు ముప్పై ఇరవై వేల క్యూసెక్ల దాకా దాదాపుగా పారేటువంటి పరిణామం చేసి, అదేవిధంగా ఈ రోజు పది పన్నెండు వేల క్యూసెక్లు మన అవుకు రిజర్వాయర్లకి రెండు టన్నులు తర్వాత బైపాస్ లోని టన్నుల నుంచి తర్వాత కూడా నింపడం జరిగింది. ఈ రోజు ఈ రోజు రాయలసీమకి ఈ రోజు ఇంత అద్భుతంగా ఈ రోజు చెరువులు కుంటలు అన్ని నింపుతున్నాము. గండిపేట గండికోట కానీ అక్కడ పక్కన ఉండేటివి కానీ కడప జిల్లా కర్నూలు జిల్లాలో గోరుకల్లు రిజర్వాయరు ఈ రోజు శ్రీశైలం ద్వారా నుంచి ఇవన్నీ నింపుతున్నామంటే నాడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల వలన.
ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ గత ప్రభుత్వంలో గానీ అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గానీ నదులు ఈ రోజు ఈ విధంగా జరిగాయి అంటే రాయలసీమ పక్షపాతి. ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి, పులివెందుల వరకు నీళ్లు తీసుకువెళ్ళాలి, అటు కుప్పం వరకు నీళ్లు తీసుకువెళ్ళాలి. ఏది ఏమైనా రైతులు సుభిక్షంగా ఉండాలంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంతో చంద్రబాబుతోనే సాధ్యమైందని నిరూపించాడని చెప్పేదానికి నేను సాక్ష్యం. ఇదే అవుకు రిజర్వాయర్ మీద గతంలో ఒక రోజు రాత్రి నిద్ర చేసినప్పుడు నేను చెరువు కట్టల మీద నిద్ర చేస్తేనే ఏమన్నా వస్తాదా అని చెప్పి చెప్పినటువంటి వైఎస్ఆర్ పార్టీకి ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడే మేము తెలుగుదేశం పద్నాలుగు పంతొమ్మిది సమయంలోనే అవుకు రిజర్వాయర్ పెంచి కెపాసిటీ పెంచడం, నీళ్లు ఇవ్వడం, జిఎన్ఎస్ఎస్ కాలువ మరుగున పడినటువంటి పనిని కూడా కంప్లీట్ చేసి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఈ రోజు నదులను అనుసంధానం చేస్తున్నాడు. ఈ రోజున నదులను అనుసంధానం చేసి ఒక రాయలసీమనే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ ను కూడా సుభిక్షంగా పెట్టాలి. నదుల అనుసంధానం అనే కార్యక్రమము ఎన్డీఏ కూటమి కూడా సహకరిస్తా ఉంది. ఈ రోజు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రోజు మనకు కూడా చుట్టూ నీళ్లు వస్తే ఈ పరిశ్రమలు అంటే ఒక సిమెంట్ పరిశ్రమలు కావచ్చు, ఇటు ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే సుభిక్షంగా కూడా మారుతుంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో నీరు చెట్టు కింద మనం ఆ రోజు చేసినటువంటి చెక్ డ్యాములు కావచ్చు, కాలువలో ఉండేటువంటి దొంగలు తీసి తర్వాత కంప చెట్లు తీసి చేసేటువంటి ఈ రోజు మనకు భూగర్భ జలాలు కూడా ఉన్నాయి. ఈ రోజు భూగర్భ జలాలు ఎండాకాలం అయినప్పటికీ మనకి ఈ విధంగా ఉన్నాయంటే నాడు నీడు నా రోజు నీరు చెట్టు కార్యక్రమంలో చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఆ రోజు గొప్పగా మనం పనిచేశాం. అయినా చాలా మంది కార్యకర్తలకు నాయకులకు కూడా కష్టపడి చేసిన కాంట్రాక్టర్కు డబ్బులు కూడా ఇవ్వరు ఈ ప్రభుత్వం. వైఎస్ఆర్ ప్రభుత్వం కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు పనులు చేసిన దానికి కూడా కచ్చ సాధింపు చర్యలు ఆ రోజు మమ్మల్ని అందరూ కూడా ఇబ్బందులు పెట్టారు. ఎంతో మంది కార్యకర్తలు కూడా పోయినారు. వాళ్ళ కష్టం వృధాగా పోలేదు కార్యకర్తల కష్టం. ఈ రోజు చెరువుల్లో భూగర్భ జలాలు పెరిగాయంటే ఆ రోజు ఎక్కడ పూలను పడినటువంటి చెరువులు కావచ్చు, కుంటల్లో ఆ రోజు చేసినటువంటి డీసిల్టింగ్ వల్ల ఈ రోజు అందరికీ కూడా ఉపయోగపడతా ఉంది.